Hi friends, one year తర్వాత ఇండియాకి వెళ్తున్నాము. మా బుడ్డోళ్ళు ఇద్దరైతే చాలా హ్యాపీగా ఉన్నారు ఇండియా వెళ్తున్నామని. కారు కూడా వచ్చేసింది. మేమైతే ఇప్పుడు షాంఘైకి వెళ్ళి షాంఘై నుంచి బ్యాంకాక్, బ్యాంకాక్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. మేమున్న ప్లేస్ దగ్గర నుంచి షాంఘైకి వెళ్ళటానికి త్రీ అవర్స్ పడుతుంది. ఇక్కడ బెలూన్స్ పెట్టున్నాయి కదా, ఇవి కళ్యాణ మండపాలు. చూసారు కదా, ఎదురెదురుగా ఉన్నాయి. చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నట్టున్నాయి ఇక్కడ. ఇది మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఉన్న కమ్యూనిటీ ఇది. చూసారు కదా, ఇక్కడ కూడా బెలూన్ పెట్టారు. ఎవరు పెళ్ళైనా సరే అలా స్టార్టింగ్లో బెలూన్ పెడతారు. మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసామన్నమాట. వచ్చేసాము ఎయిర్పోర్ట్కి. ఇక్కడ నుంచి మా ఫ్లైట్ జర్నీ ఎలా ఉంది, షాంఘై ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది, అలాగే ఫ్లైట్లో ఫుడ్ ఏం పెట్టారు, అసలు ఫ్లైట్లో ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే రీచ్ ఉంటుంది. వచ్చేసాము షాంఘై ఎయిర్పోర్ట్కి. అక్కడ బయట ట్రాలీస్ ఉంటాయి. తెచ్చిన లగేజ్నంతా ఆ ట్రాలీలో కూర్చోబెట్టేసాం అనమాట. ఆ లగేజ్తో పాటు మా బుడ్డోని కూడా ఆ ట్రాలీలో కూర్చోబెట్టాం. ఇక్కడ చెకింగ్ ఉంటుంది, ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యే ముందు లగేజ్ మొత్తం చెక్ చేస్తారు. బయట లోపల రెండు చోట్ల చెకింగ్ ఉంటుంది. చూసారు కదా షాంఘై ఎయిర్పోర్ట్. మేము బుక్ చేసింది అయితే థాయ్ ఎయిర్లైన్స్. దానికి సీ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మనం ముందు అర్జెంటుగా అయితే మన మెయిన్ లగేజ్ని ఆ వెయిట్ అదంతా చెక్ చేసి దాన్ని లోపలికి పంపిస్తే మనకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మనం గేట్ నెంబర్ అది చూసుకొని కూర్చోవచ్చు. మా వచ్చేసాము. చూసారు కదా, థర్టీ త్రీ థర్టీ ఫోర్ ఇవి థాయ్ ఎయిర్లైన్స్. మావైతే అన్ని వెయిట్ సరిపోయాయి కరెక్ట్గా. చైనా నుంచి ఇండియా వచ్చేటప్పుడు అయితే వెయిట్ అవి సరిగ్గానే ఉంటాయి, కానీ ఇండియా నుంచి చైనా వచ్చేటప్పుడు మాత్రం వెయిట్ చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకురావాలి. లగేజ్ అన్నిటికైతే అలా ట్యాగ్ వేసి బార్కోడ్ అలా స్కాన్ చేస్తారు. మన లగేజ్లు అన్నీ అయితే వెళ్ళిపోయాయి. ఇదేంటంటే బ్యాగేజ్ చెకింగ్ రూమ్. మన లగేజ్ ఏమన్నా ఎక్కువ ఉన్నా, ఏమన్నా బ్యాటరీస్ కానీ అవన్నా తీసుకెళ్తుంటే ఆ రూమ్లోకి పిలుస్తారు. లగేజ్ అయితే వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న షాపులు బాగున్నాయి. మనం ఇప్పుడు గేటు దగ్గరకు వెళ్ళాలి. మాదైతే డి సిక్స్టీ నైన్. ఇక్కడ షాపులు అయితే మాత్రం భలే కలర్ఫుల్గా మెలిసిపోతున్నాయి, జిగేలు జిగేలుమంటూ. డి సిక్స్టీ నైన్కి ఇటే వెళ్ళాలి. గేటు దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఫ్లైట్కి అయితే చాలా టైం ఉంది. ఇక్కడ అవుట్ సైడ్ అయితే ఫ్లైట్లు భలే కనిపిస్తున్నాయి. ఒక ఫ్లైట్ వెళ్తోంది, ఒక ఫ్లైట్ వస్తుంది. మా బుడ్డోడైతే తెగ ఎంజాయ్ చేశాడు ఆ ఫ్లైట్లు చూస్తూ. మా బుడ్డోడికే కాదు, నాకు కూడా అలా ఫ్లైట్ ఫ్లై అవుతుంటే చూడటం నాకు భలే సరదాగా ఉంటుంది అనమాట. ఇటు సైడ్స్ కనపడుతున్నాయి కదా రెడ్ కలర్వి, అవి దానికి ఆ ఫ్లైట్కి అంటిస్తారనమాట.
మనం బయటికి రావటానికి లోపలికి వెళ్ళటానికి దానిలో నుంచే మనం వెళ్ళేది. మేము వెళ్ళేది ఇదే అనమాట, థాయ్ ఎయిర్లైన్స్. బోర్డింగ్ అంతా అయిపోయింది అనమాట. ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాము. ఫ్లైట్ ఎక్కడానికి హాఫ్ అన్ అవర్ ముందు బోర్డింగ్ స్టార్ట్ చేస్తారు. మా బుడ్డోడైతే ఎస్కలేటర్ నుంచి రాకుండా మెట్ల మీద నుంచి వెళ్తున్నాడు. ఇప్పుడు మేము ఫ్లైట్ లోపలికి వెళ్తున్నాము. ఇందాక చూపించాను కదా, అదే ఇవి. దీనిలో నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు ఫ్లైట్లోకి.
పదమ్మా.
ఇప్పుడు వచ్చేసాము, ఫ్లైట్ లోపలికి వెళ్తున్నాం అనమాట. వీళ్ళు ఎయిర్ హోస్టెస్లు అందరికీ తెలిసిందే. ఫస్ట్ మన సీట్ల నెంబర్ అవి చూసి పంపిస్తారు. ఇవేంటివో నాకు తెలీదు. మేమైతే ఇప్పుడు మా సీట్లు ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. చూశారు కదా సీట్లు, కిటికీకి అటువైపు మూడు, ఇటువైపు మూడు, మిడిల్లో మూడు ఉంటాయి సీట్లు అయితే. ఏవి ఇవే అనమాట మా సీట్లు. మన హ్యాండ్ లగేజ్ అంతా అయితే ఆ పైన క్యాబినెట్లో పెట్టేసేయాలి. తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు అవన్నీ క్లోజ్ చేస్తారు. ఫ్లైట్ ఎక్కగానే నేనైతే ముందు ఈ టీవీ ఓపెన్ చేసి దానిలో తెలుగు మూవీస్ ఏమన్నా ఉన్నాయేమోనని చెక్ చేస్తున్నాను అనమాట. కానీ ఒక్క తెలుగు మూవీ కూడా లేదు. దీన్ని రిమోట్తో కూడా ఆపరేట్ చేయొచ్చు. అది దానికి సంబంధించిన రిమోట్ అనమాట. ఇదేంటంటే ఇది ఫుడ్ అది పెట్టుకోవడానికి మనకి ఇది బల్లలాగా, దాని మీద ఫుడ్ పెట్టుకొని తినొచ్చు. దాని మీద పడుకుంటే ఎయిర్ హోస్టెస్లు వచ్చి ఇంక వెంటనే చెప్తారనమాట పడుకోవద్దని, ఓన్లీ ఫుడ్ పెట్టుకోవడానికే. దాన్ని అలా క్లోజ్ చేయాలి. చాలాసేపు చెక్ చేశాను తెలుగు సినిమాలు ఏమన్నా ఉంటాయేమోనని, ఒక్క తెలుగు సినిమా కూడా లేదు. ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు ఇవి సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ అనమాట.
To release, lift the latch of the buckle.
ఏవి ఎక్కడున్నాయి, అలా లైఫ్ జాకెట్, అలాగే ఆక్సిజన్ మాస్క్ ఎలా Use చేయాలి అనేది ఇది డెమో లాగా వీళ్ళు చూపిస్తారనమాట.
Life vest. Your life vest is located under your seat, under the armrest, or where indicated otherwise. Put the life vest on over your head. Connect the hooks to the ring. Pull the ends of the straps to tighten the vest and secure them behind your back. Inflate the life vest by pulling the inflation tags just before leaving the aircraft. Use the inflation tubes if normal inflation is insufficient. Pull the battery tag to activate the light, but it will illuminate only when in water.
Oxygen mask. The pressure in this cabin is controlled for your comfort. In case of decompression, oxygen masks will be automatically released from the container above your seat. Pull down the mask. Place the mask firmly over your nose and mouth and secure it with the strap. Breathe normally until you are advised that the oxygen mask is no longer needed. Adults traveling with children must put your own mask on first before helping the children. There are eight emergency exits on this aircraft, clearly marked with the exit signs. In case of emergency, the proximity lights will lead you to the emergency exits. Please note the exit nearest to your seat. If you would like more information, please ask the cabin crew or study the safety pamphlet in the seat pocket in front of you. Thank you.
మాకు సీట్లు అయితే పక్క పక్కన రాలేదు, మేమిద్దరమేమో ఇక్కడ కూర్చున్నాము. మా ఆయన మా బుడ్డోడైతే వెనక కూర్చున్నారు. ఇక్కడ ఏంటంటే మనం మొబైల్కి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే పనిచేయట్లేదు, మామూలుగా అయితే పెట్టుకోవచ్చు. ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది. ఫ్లైట్ ఫ్లై అయ్యేటప్పుడు మాత్రం సీట్ బెల్ట్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇది ఫ్లైట్ పాత్ అని నొక్కితే అది ఏంటంటే డిస్టెన్స్ అది వస్తుంది, ఇక్కడ టైం ఎంత అనేది. ఈ కెమెరా అది క్లిక్ చేస్తే మనకు కనిపిస్తుంది అనమాట. మాకు విండో సీట్ దొరకలేదు, సో అందుకే కెమెరాలో చూస్తే ఎంజాయ్ చేస్తున్నాము. ఫ్లైట్ స్టార్ట్ అయిన వన్ అవర్కి అయితే ఫుడ్ తీసుకొస్తున్నారు. చూసారు కదా, బండిని తోసుకుంటూ వచ్చేస్తున్నారు. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. నేనైతే నాన్ వెజ్ తీసుకున్నాను. నాన్ వెజ్ అయితే ఫిష్ చికెన్ ఉందన్నారు, నేనైతే చికెన్ తీసుకున్నాను. ఫుడ్ అయితే ఇవి ఇచ్చారు, మూడు ఫ్రూట్స్, ఒక కేక్, ఇది బటరు, అలాగే ఒక బ్రెడ్ ముక్క కూడా ఇచ్చారు. ఇది రైస్, ఇది ఆరెంజ్ జ్యూస్. రైస్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మా పాప కూడా సేమ్ ఫుడ్. నైట్ ల్యాండ్ అవుతుంది అనమాట బ్యాంకాక్లో.
బ్యాంకాక్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. బ్యాంకాక్ అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి వన్ అవర్ అనమాట కనెక్టింగ్ ఫ్లైట్కి. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఇదే బ్యాంకాక్ సువర్ణభూమి ఎయిర్పోర్ట్. ఇది
ఏ నాన్న
దీని మీద ఎక్కితే మనకన్నా మన పక్కన వాళ్ళే ఫాస్ట్గా వెళ్ళిపోతారనమాట. స్లోగా వెళ్తుంది ఇది. నేనైతే ఫాస్ట్గా వీడియో తీసుకుంటూ అలా వెళ్తున్నాను. మా వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. చూసారు కదా, మా హస్బెండ్ ఫాస్ట్గా వెళ్తున్నారు కనెక్టింగ్ ఫ్లైట్కి టైం అవుతుందని. ఇక్కడ బోర్డింగ్ పాస్ అది చూపించాలి. ఇక్కడ గేట్ నెంబర్ అయితే ఎస్ వన్ ట్వంటీ. ఇప్పుడు మనం వన్ ట్వంటీ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ పైకి రాగానే ఇక్కడైతే డ్యూటీ ఫ్రీ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు ఇక్కడ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో. ఇక్కడైతే చాలా మంది ఇండియన్స్ ఉన్నారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితే మాత్రం దగదగలాడిపోతుంది. మా బుడ్డిగాడికి మాత్రం ఇది ఆడుకోవడానికి చాలా బాగుంది. తెగ పరిగెత్తుతున్నాడు దాని మీద అయితే. వచ్చేసాము ఫైనల్గా గేట్ దగ్గరికి. మేము వచ్చిన ఫైవ్ మినిట్స్లోనే బోర్డింగ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఫ్లైట్లోకి వెళ్తున్నాము. నైట్ పూట దొరికిందనమాట విండో సీటు. నాకైతే ఇదేదో ఉదయం వచ్చింటే బాగుండేది కదా అనిపించింది. కానీ లైటింగ్తో అయితే దగదగలాడిపోతుంది ఎయిర్పోర్ట్ మొత్తం. ఫ్లైట్ స్టార్ట్ అయింది. చూసారు కదా పైనుంచి ఎంత బాగుందో లైటింగ్ అదంతా.
ఇప్పుడు లగేజ్ తీసుకోవాలి. మా లగేజ్ చూసారు కదా, మనం పట్టుకోపోతే అలాగా మళ్ళీ మిస్ అయ్యి మళ్ళీ తిరిగి రావాలన్నమాట. మా బుడ్డిగాడు తెగ ట్రై చేస్తున్నాడు ఆ బ్యాగుని తీయాలని, కానీ తీయలేకపోయాడు. ఆ బ్యాగ్కి ఇంటి కొట్టారు కదా, అలా ఇంటి కొట్టుంటే మనం ఇక్కడ స్కాన్ చేస్తారనమాట, లేకపోతే స్కాన్ ఏమీ చెయ్యరు. ఇక్కడైతే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికైతే మా మరిది గారు వస్తారు. ఇదే మా ఊరు. మా ఊరి పేరేంటి, అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.